ఈసారి పాలపిట్ట తీసుకురాలే. మొన్న పోయినసారి పాలపిట్ట తీస్తే వాడు పేపర్లో రాశాడు, దాన్ని కేసు చేసి పడేసాడు. అందుకే ఈసారి పాలపిట్ట తీసుకురాలేదు. దానికి నాలుగు సంవత్సరాలు జైలు అంట. దానికి మీకు పిట్టలు చూపెట్టి నాలుగేళ్ళు జైలు ఆడ కూర్చోవాలి నేను కదా. కూర్చోమంటారా మీరు? కూర్చోమంటే చప్పట్లు కొట్టిండి, లేదంటే చప్పట్లు కొట్టిండి. Okay right. ఏం మాట్లాడదాం చెప్పండి. మన పవన్ శ్రీనివాస్, సారీ, నువ్వు పద్యం పాడినావు, చాలా బాగా పాడినావు. శృతి ఆ పాట కూడా బాగా పాడారు, గుడ్ అందరు కూడా. శ్రీనివాస్, ఈ ఆర్ఎస్కో పారేసుకుంటప్పుడు అంత హండ్రెడ్ పర్సెంట్గా ఈ ఆర్ఎస్కో పారేసుకో ఒక్కరికి జోష్ కనబడలేదు పోరలకు. ఏమ్రా నరాలు పనిచేస్తలేవా ఏమి? ముసలోనికి నాకే పని చేస్తుంది, మీకేమైందిరా? అరే ఏం మనుషులరా నాయనా వీని అమ్మాయిలంతా. అరే వీడు సంతుగాడు అన్నాడు రా. అరే అరే పటాకులు నగేష్ రెడీ ఉన్నారా? పటాకులు రెడీ. అరే బెస్తోళ్ళు రాజేష్ రెడీ రెడీ చేసుకో.